ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? యోబు గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రతి పరిస్థితిని సమదృక్పథముతో చూడగలిగే స్థితప్రజ్ఞత కలిగిన వ్యక్తులలో యోబు ముఖ్యమైనవాడు. అతడు యథార్థవంతుడని దైవజనుడైన మోషే సాక్ష్యమిచ్చాడు. శ్రమలో చిక్కుకున్న యోబును చూసి అతని భార్య కూడా యథార్థతను వదలక యుందువా అని పలకడము ద్వారా యోబును అన్నీ వదిలేశాయి గాని యథార్థత వదలలేదు అని సాక్ష్యమిచ్చింది. యోబు స్నేహితుడైన ఎలిఫాజు యోబు యథార్థవంతుడని సాక్ష్యమిచ్చాడు. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని చెప్పడము ద్వారా అది నిరూపించబడింది. విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్న యోబుకున్న బలము అతని భక్తి మరియు దానిలోని యథార్థత. ఊహించని రీతిలో విరుచుకుపడ్డ కష్టాలు అతన్ని ఊపిరి తీసుకునివ్వకుండా చేశాయి. ఒకదాని తర్వాత మరొకటి వచ్చిన దుర్వార్తలు యోబును మరింత హృదయ విదారక పరిస్థితుల్లోనికి నెట్టేశాయి. మరెవరైనా అయితే దేవుడెక్కడున్నాడు, తన బిడ్డకింతటి భయానక పరిస్థితులు దాపురిస్తే చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నాడు అనే ప్రశ్నలు తలెత్తుతాయి. కానీ ప్రియులారా, యోబు అలా ప్రశ్నించలేదు. తన శక్తినంతా కూడగట్టుకొని దేవుణ్ణి స్తుతించగలిగాడు. అతడు ఆధ్యాత్మిక మానసిక పరిపక్వత కలిగిన వ్యక్తి కాబట్టి ఆ స్థాయిలోనే మాట్లాడగలిగాడు. తన చుట్టూ జరుగుతున్న పరిమాణాలను శ్రద్ధగా దేవుడు గమనిస్తున్నాడనే గట్టి విశ్వాసము యోబుకు ఖచ్చితముగా ఉంది. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న బిడ్డల జీవితాలలో ఏదైనా అనుకోని నష్టము, కుటుంబాల్లో వాటిల్లినప్పుడు, నిందలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులను బట్టి దేవుడు ఒకవేళ అలాంటివి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితంలో అనుమతించినప్పుడు మనము ధైర్యము చెడే వారిమిగా, పరిస్థితికి భయపడే వారిమిగా ఉంటాము. కానీ అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనతోనే ఉన్నాడు అన్న ధైర్యము మనకుండదు. వెంటనే గుండె చెదిరిన వారిగా నిరాశలోనికి వెళ్ళిపోతాం. అలాంటి పరిస్థితుల గుండా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైనా ఉంటూ ఉన్నారో వారిని దేవుడు అడిగే ప్రశ్న, ఈ రాత్రి నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని. ప్రియులారా, ఈ రాత్రి దేవుని సేవిస్తున్న నీ జీవితంలో ఆస్తి లేకపోవచ్చు, చదువు లేకపోవచ్చు, మంచి ఉద్యోగము లేకపోవచ్చు, అనుకున్న స్థితిలో నీ ఉండకపోవచ్చు, ఇప్పటి వరకు నీకు గర్భఫలము కలిగి ఉండకపోవచ్చు. కానీ నీవు యెహోవాయందు ఉంచినటువంటి ఆ యొక్క భయభక్తులే నీకు ధైర్యమును పుట్టిస్తాయి. అనేకులు దేవుని బిడ్డలను చూసి నీకు ఏముందని, అసలు అంత ధైర్యము ఎవరిని చూసుకొని అంత ధైర్యంగా ఉన్నావని నిన్ను అడగవచ్చు. కానీ మనకున్న ధైర్యము, మన సామర్థ్యము మన ప్రభువే. ప్రియులారా, ఆనాడు యోబు దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు, చెడతనమును సైతము విసర్జించిన వాడు, దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించిన వాడు. అంత భక్తుడైనప్పటికీ కూడా యోబు తన జీవితంలోనికి ఒక గంటలోనే ఆస్తిని కోల్పోయాడు. అయినా కూడా యోబు ధైర్యాన్ని కోల్పోలేదు. పిల్లల్ని కోల్పోయాడు, అయినా కూడా ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. పశు సంపదను పనివారు కళ్ళ ముందే నాశనము అవుతూ ఉంటే చూస్తూ ఎలా తట్టుకున్నాడో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒక్కసారి ఆలోచన చేయి. యోబు గారిని గుర్తు చేసుకుంటే ఆశ్చర్యము వేస్తుంది కదా. మరొక ప్రక్క తన భక్తిని విడిచిపెట్టమని బాధ శోధిస్తూ ఉంటే ప్రియులారా, యోబు ఏ పరిస్థితుల్లో కూడా దేవుని మీద నిరీక్షణను కోల్పోలేదు. వాస్తవానికి తనకి ఎదురైన పరిస్థితులను బట్టి నిరీక్షణ కోల్పోవాలి, కానీ తన యథార్థ ప్రవర్తనను తను విడిచిపెట్టలేదు. ఆనాడు యోబు యొక్క పది మంది పిల్లలు ఒకేసారి హఠాత్తుగా మరణించినప్పుడు అందరినీ కూడా తన వెంట ఎవరు రాకపోయినా కూడా ఒక్కడే వారందరినీ కూడా సమాధి చేసి ఉండి ఉండవచ్చు. అనేక మంది జన సమూహములో అయ్యో యోబు, నీవు దేవుని మీద ఉంచినటువంటి ఆ యొక్క భయభక్తులు నీ పిల్లల్ని ఈనాడు కాపాడలేకపోయాయే, ఇంకా ఎలా నువ్వు ఇంత ధైర్యముగా ఉన్నావని యోబును దారి పొడుగున ప్రశ్నించి కూడా ఉండి ఉండవచ్చు. యోబు ఎవరికి సమాధానం ఇవ్వకుండా ఎంతో ధైర్యముగా ముందుకు సాగిపోయి ఉండవచ్చు. వారి యొక్క మాటల ద్వారా ఓదార్పును పొందడానికి సైతం యోబు ఏమాత్రము కూడా ఇష్టపడలేకపోయి ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, వారి మాటలను లక్ష్యము చేసి ఉండి ఉండకపోవచ్చు. ఏమాత్రము కూడా కృంగిపోలేదు. దేవుణ్ణి ఆ సమయంలో ఆధారము చేసుకుని ఉండి ఉండవచ్చు. దేవుని మీద తను పెట్టుకున్నటువంటి భక్తి ఆనాడు అతనిని కృంగిపోయేలా చేయలేదు అని ఈ రాత్రి నేను అనుకుంటున్నాను. తాను వెళ్ళిన ప్రతి చేదైన పరిస్థితిలో కూడా దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి యోబుకు ఉన్నటువంటి ధైర్యము నీకుందా? పరిస్థితులను చూసి ఎందుకు భయపడుతున్నావు? దేవుడు నీతో ప్రతి పరిస్థితుల్లో కూడా ఉన్నాడని నిజముగా నువ్వెరిగి ఉంటే ఏ పరిస్థితికి కూడా భయపడవు, ధైర్యము తెచ్చుకుంటావు. ఈ రాత్రి అనేక మంది బిడ్డలు వారి ఆత్మీయ జీవితంలో దేవుడంటే భక్తి ఉంది కానీ భయము లేని వారిగా ప్రవర్తిస్తున్నారు. అందుకే ఈ రాత్రి వారు చిన్న సమస్య వారి జీవితంలో ఎదురైనా కూడా దేవుని మీద భక్తి శ్రద్ధలు నిలిపేవారిగా లేనే లేరు. నీతిమంతులైతే సింహము వలె ధైర్యముగా ఉంటారు అని లేఖనాలు ఏ రీతిగా అయితే సెలవిస్తూ ఉన్నాయో అలాగే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా కష్టము వచ్చినా, బాధ కలిగించిన కృంగిపోకు, నిరాశ చెందకు. ప్రతి పరిస్థితిని కూడా దేవునికి అప్పగించి ధైర్యముగా ఉండు. దేవుడంటే ఎంత విశ్వాసం ఉంటుందో అప్పుడే నువ్వు ధైర్యముగా ఉండగలవు. ఆనాడు దానియేలు సింహాల బోనులో రాత్రంతా ఉన్నాడు. ఎలా ధైర్యముగా ఆ యొక్క సింహాల నోళ్ల మధ్య ఉండగలిగాడు అనంటే దేవుని మీద తనుంచిన భక్తి ద్వారా కాదంటారా? దావీదు తన సొంత భార్య పిల్లలు సమస్తాన్ని కూడా చెరపట్టుకొని తీసుకువెళుతూ ఉన్నప్పుడు ఏడవడానికి కూడా శక్తి లేని సమయంలో దేవుని బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు కదా. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు కదా. మరి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నేను మనందరము ఎందుకు అన్ని పరిస్థితులలో కూడా దేవుణ్ణి నమ్మలేకపోతున్నాం, ధైర్యముగా ఉండలేకపోతున్నాం? ఈ రాత్రి నీకున్న ఆస్తిని బట్టి ధైర్యంగా ఉన్నావా? లేక నీకున్న చదువును బట్టి ధైర్యముగా ఉన్నావా?
లేక నీ యొక్క బంధువర్గాన్ని బట్టి ధైర్యముగా ఉన్నావా? అవేవి కూడా ఎప్పటికీ కూడా నీతో ఉండవు. నిన్ను నిత్యము బలపరుస్తూ ధైర్యపరుస్తున్న నీ దేవుడు ఎప్పటికీ కూడా నీతో ఉంటే ఏ పరిస్థితికి కూడా నువ్వు భయపడవు, ధైర్యముగా ఉంటావు. ప్రతి పరిస్థితుల్లో కూడా నీవు దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకో. ఆయన ఎప్పటికీ కూడా ఎన్నటికీ కూడా నీ యొక్క నిరీక్షణను సిగ్గుపరచనీయడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఎవరైతే ఇంత మంచి మాటల మీద నిరీక్షణ ఉంచుతారో మీ జీవితంలో కూడా మీ పరమ తండ్రి ఆనాడు యోబు జీవితంలో, ఆనాడు దావీదు మహారాజు జీవితంలో, ఆనాడు అబ్రహాము దానియేలు జీవితాలలో శూర కార్యాలను జరిగించిన దేవుడు, వారికి ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు, వారి భక్తికి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ నా జీవితాలలో కూడా ఇంత మంచి వాగ్దానాన్ని ఉన్నది ఉన్నట్లుగా బహుగా మనల్ని దీవించి ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఊహించని సంఘటనలు నీ జీవితంలో జరుగుతున్నాయా? అందరూ ఒకరి తర్వాత ఒకరు నిన్ను విడిచి వెళ్ళిపోతున్నారా? ప్రజల కృత్రిమ ప్రేమలు, వైఖరి, నడవడిక, వ్యవహార తీరులు నీకు బాధను కలిగిస్తున్నాయా? అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు దేవుని వైపు మాత్రమే చూడు. ఆయనను మాత్రమే మనసారా సేవించు. నీ భక్తే నీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి పరిస్థితికి అతీతముగా దేవుని స్తుతించడము నేర్చుకో. దేవుని మీద నీకున్న విశ్వాసము నీకున్న మంచి రోజులను మోసుకొని వస్తుంది. క్రీస్తుపై నీకున్న సదాలోచన ద్వారా నూతన జీవము సాధ్యమవుతుంది. నరులెల్లరూ నిన్ను విడిచిన, శరీరము కుళ్ళి కృషించిన యేసు నాకు చాలును అని నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు చెప్పగలవు. రెండంతల ఆశీర్వాదాలు యోబును కమ్ముకున్నట్టుగా నీవు కూడా ఆశీర్వాద పథములో ముందుకు సాగిపోగలవు. కాబట్టి దేవునిపై విశ్వాసముంచి ఆయన నానుకొని జీవించగలిగే గొప్ప జీవితము జీవించలాగన అట్టి కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అయా, గడిచిన మాసమంతా మాకు తోడుగా ఉన్న దేవా, రాబోయే నూతన మాసములో కూడా మీరు మాకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఆదియు అంతమును ఉన్నవాడవుగా, అనువాడవుగా, వర్తమాన భూత భవిష్యత్ కాలములో యుగ యుగములలో మీరే దేవుడవుగా, ప్రభుడవుగా నాకు మాకు మీరే ఉన్న విధానాన్ని బట్టి కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఎంతైనా కూడా మీరు నమ్మదగిన దేవుడవు తండ్రి, అందును బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, లోకము నుంచి, పాపము నుంచి, అంధకారము నుంచి నన్ను మమ్మల్ని కూడా మీరు విడిపించి మీ స్వకీయ సాంపాద్యముగా చేసుకున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మా జీవితాలలో మాకెదురయ్యేటటువంటి కష్టాలను బట్టి ధైర్యము కోల్పోయే వారముగా ఉంటున్నాము, నిరీక్షణ కోల్పోయే వారముగా ఉంటున్నాము, మనుషులను ఆధారము చేసుకుంటున్నాం. తండ్రి, దయచేసి మీరు మమ్మల్ని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. గుండె చెదిరిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ధైర్యము కోల్పోకుండా ఉండుటకు ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, విశ్వాసము కలిగి ఎవరైతే ఇప్పటి వరకు ఈ వాగ్దానము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ జీవితాల్లో మీ యొక్క అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, ఊహకు మించిన కార్యాలను ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరే జరిగిస్తారని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని సభ్యులు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో కొదగా ఉన్న ప్రతి దానిని కూడా సర్వ సమృద్ధిగా మార్చమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాను. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తాన్ని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి ఆశ కలిగి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ తన జీవితంలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి దేవుడవంటున్నావు. అయా, వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాను. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేసి అయా బిడ్డలందరి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాను. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి ప్రార్థిస్తున్నాను. అయా, అక్కడుండి వారు ఏ కష్టాలు పడుతున్నారో మాకైతే తెలియదు, కానీ సమస్తం నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాను. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త అందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవశాంతి, సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొంచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.